తెలంగాణ రాష్ట్రంలో అమలవుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు చూసి దేశ ప్రజలు సీఎం కేసీఆర్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని మంత్రి sabitha indra reddy అన్నారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని బోరస్పేట్ నూతనంగా ఏర్పడిన దుందియాల మండలంలో ఆమె స్థానిక ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి, ఎంపీ మన్నే శ్రీనివాస్ రెడ్డితో కలిసి పలు అభివృద్ధి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా దేశ చరిత్ర లేని ఎక్కడా లేని విధంగా సబ్బండ వర్గాల సంక్షేమమే ధ్యేయంగా సీఎం కేసీఆర్ పనిచేస్తున్నారని చెప్పారు.
కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, నరేందర్ రెడ్డి గారి నాయకత్వం.
సరిపోలేదమ్మా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. సరిపోలేదు, సంతోషంగా లేనట్టుంది మండలం ఇచ్చినందుకు. అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు, మీ గౌరవ శాసనసభ్యులు, చేతుల్లో చూపించాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన. దీంతో పాటు మన గిరిజన సోదరులకి 10% రిజర్వేషన్, ఉద్యోగాలలో అన్నింటిలో కూడా 10% రిజర్వేషన్ ఇవ్వాలని జీవో ఇచ్చిన మాట నిలబెట్టుకున్న గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారికి మా గిరిజన సోదరులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా గిరిజనులకు కూడా గిరిజన బంధు పెట్టాలని, ఇట్లా ఒక్కొక్క వర్గాన్ని తీసుకొని చేయాలని ఆలోచన ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. ఇప్పుడే వస్తూ వస్తూ ఒక మన యొక్క ఊర్లో చెక్ డ్యామ్ ఇనాగ్రేషన్ చేసుకున్నాం. గతంలో బోర్లు ఎండిపోయి ఎంత ఇబ్బంది ఉండేది మనం అందరం చూసినాం. కానీ ఒక విజన్ అంటే ఒక ఆలోచన ఉంటే ఏ విధంగా ఫలితాలు వస్తాయి దానికి ఈరోజు మన దగ్గర చెక్ డ్యామ్ కట్టుకున్నాం. చెక్ డ్యామ్ కట్టుకొని నీళ్ళు పెట్టుకుంటే ఒక 2 కిలోమీటర్ల కాలువల నీళ్లు ఉంటాయి, చుట్టుపక్కల బోర్లంతా కూడా నీళ్లు ఉంటాయి, ఎండిపోకుండా ఉంటాయనే ఆలోచనతో చెక్ డ్యామ్లు కట్టుకోవడం, ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేసుకోవడం, ఇవన్నీ కూడా ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్న సందర్భంలో మీరందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ మన రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, మన రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమాన్ని చూసి పక్కన.